నందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ మా ప్రేమవందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలచుచు, బాగుండాలని కోరుకొనుచు, మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియచేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. మరి దేవుని యొక్క ఉచిత మహాకృప చేత దేవుని యొక్క సన్నిధానంలో మరొకసారి దేవుని మాటలు వినడానికి దేవుడిచ్చిన అవకాశం కొరకై స్తోత్రాలు చెల్లిస్తున్నాము. కీర్తన గ్రంథము 52వ అధ్యాయము 6, 7, 8 వచనాలు చదువుకుందాం. నీతిమంతులు చూచి భయభక్తులు కలిగి, ఇదిగో దేవుని తనకు దుర్గముగా ఉంచుకొనక తన ధన సమృద్ధి యందు నమ్మిక ఉంచి తన చేటును బలపరుచుకొనిన వాడు వీడే అని చెప్పుకొనుచు వానిని చూచి నవ్వుదురు. నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచుచూ ఉన్నాను. క్రీస్తునందున ప్రియులారా, మరి నీతిమంతులు ఇక్కడ కనిపిస్తున్నారు. అంటే దేవుని యందు భయభక్తులు కలిగి, యథార్థ హృదయంలో కలిగి, దేవుని యొక్క చిత్తాన్ని చేయాలనే ఆలోచన కలిగి నీతి మార్గంలో నడుచుకునే వారు అందరూ కూడా నీతిమంతులు ప్రియులారా. దేవుని రక్తం చేత, యేసుప్రభు రక్తం చేత కడగబడి వారు నీతిమంతులుగా మార్చబడ్డారు. వారందరూ కూడా భయభక్తులు నిలుపుతా ఉన్నట్లుగా మనం గమనిస్తున్నాం. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించే వారందరూ కూడా నీతిమంతులుగా ఉన్నారు. మరి వారు వేరే వాళ్ళని చూస్తున్నారు. వారు ఎవరిని చూస్తున్నారంటే భక్తిహీనులను చూస్తున్నారు. ఆ యొక్క దేవుణ్ణి ఎరగనటువంటి వారిని చూస్తున్నారు. దేవుణ్ణి దుర్గముగా ఉంచుకొనక మరి ఈ లోకంలో జీవించే వారిని చూస్తున్నారు వాళ్ళు. మరి వీరేం చేస్తున్నారంటే తన ధన సమృద్ధి యందు నమ్మిక ఎంచుతూ ఉన్నట్లుగా మనం గమనిస్తున్నాం. దేవుణ్ణి తనకు దుర్గంగా ఉంచుకోలేదు. రెండోది, తన ధన సమృద్ధి యందు నమ్మకము ఉంచుకున్నారు. ఎప్పుడు ఎలా డబ్బులు సంపాదించుకుందామా, ఏ విధంగా డబ్బులు వస్తాయా, ఏ విధంగా మరి కష్టపడితే డబ్బులు వస్తాయా అని చెప్పేసి దేవుని మీద మనసు ఉంచుకోకుండా, దేవుని దుర్గంగా చేసుకోకుండా మరి వారు ధన సమృద్ధి యందు నమ్మకం ఉంచినట్లుగా చూస్తున్నాం. వారి యొక్క చేతులను వాళ్ళు బలపరుచుకుంటున్నారు. ఇంకా ఏం చేస్తున్నారంటే వారి చేటును బలపరుచుకుంటున్నట్లుగా చూస్తున్నాం. చేటు అంటే కీడు. వారి యొక్క కీడును బలపరుచుకుంటున్నట్లుగా, ఇంకా కీడే కావాలని చెప్పేసి కోరుకునేవారుగా ఉన్నారు. ఇతరులకు కీడు చేయాలనే ఉద్దేశమే కలిగి ఉన్నారు. ఆ విధంగా బలపరుచుకునేవాడు వీడే అని చెప్పేసి ఈ యొక్క నీతిమంతులు వారిని గురించి మరి చెప్పుకుంటున్నట్లుగా, వారిని చూసి నవ్వుకుంటున్నట్లుగా చూస్తుంటున్నాం ప్రియులారా. కాబట్టి మరి ఈ విధంగా నీతిమంతులు వారిని చూసి నవ్వుతున్నారు. మరి ఆ విధంగా ధన సమృద్ధి యందు నమ్మిక ఉంచినటువంటి వారుగా దేవుని దుర్గంగా చేసుకొనక చేటును బలపరుచుకునేవాడు వీడే అని చెప్పుకుంటూ వారిని గురించి నవ్వుతూ ఉన్నట్లుగా చూస్తున్నాం. అయితే కీర్తనకారుడైతే నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను అంటున్నాడు. కాబట్టి మనం కూడా మరి ఆ విధంగా మనము ధనమునందు నమ్మకం ఉంచకుండా దేవుని దుర్గముగా చేసుకుని ఆ విధంగా నీతిమంతులుగా ఉంటూ భయభక్తులు కలిగి జీవించే వారంగా ఉంటూ అలాగే దేవుని సన్నిధానంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉండాలని దేవుడు ఆశిస్తున్నట్లుగా మనము గమనిస్తున్నాం. నిత్యము దేవుని కృప యందు నమ్మిక ఎంచుచూ ఉన్నాను అంటున్నాడు మరి కీర్తనకారుడు. కాబట్టి మరి ఆ విధంగా ఈ కీర్తన కూడా దావీదే రాశాడు ప్రియులారా. కాబట్టి మరి నిత్యము దేవుని కృప యందు నమ్మిక ఉంచుచూ ఉన్నాను అంటున్నాడు. నిత్యము దేవుని యందే మనము నమ్మిక ఉంచే వారంగా ఉండాలి. ఆ విధంగా మనము ఈ లోకయాత్రలో ఆయన యందు నమ్మకం ఉంచి మనం ముందుకు సాగుతున్నట్లయితే మన కష్టాలన్నీ కూడా మరి మొత్తం అన్నీ కూడా కనిపించకుండా పోతాయి ప్రియులారా. కాబట్టి మనకు ఎందుకు ఆ విధంగా జరుగుతుందంటే మన దేవుడు గొప్ప దేవుడు ఉన్నాడు. మన కష్టాల కంటే, మన బాధలు, ఇరుకులు, ఇబ్బందుల కంటే మరి గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. లోకంలో ఉన్నవాని కంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు. కాబట్టి మరి మనమందరం కూడా దేవుని యందే విశ్వాసం ఉంచి, దేవుని యందే నమ్మకం ఉంచి ఆయన కృప కొరకు కనిపెట్టుకునే వారముగా, కృప యందు విశ్వాసం ఉంచేవారు, నమ్మిక ఉంచేవారంగా ఉందుముగాక. ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు సాయం చేయనుగాక. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి, వెలుగైన దేవా, స్తుతికి పాత్రుడా, స్తోత్రారుడా, నీ కృపతో జ్ఞాపకం చేసుకోండి, దాన్ని దర్శించండి, ఒక్కొక్కరితో మాట్లాడండి. ధన సమృద్ధి చేసుకోవాలని, చేటును బలపరుచుకోవాలని తండ్రి మరి దుర్గంగా చేసుకోకుండా మిమ్మల్ని తండ్రి మరి ధనం మీదనే ఆశ పెట్టుకునే వారిని జ్ఞాపకం చేసుకుని దర్శించి తాకండి, మారు మనసు దయచేయండి, పాపక్షమాపణ, విడుదల, విమోచన దయచేయండి, మీ కార్యం జరిగించండి. కొందరు అతన్ని చూసి నవ్వుతున్నట్లుగా మేము చూస్తుంటున్నాం. నీ కృపతో నేను జ్ఞాపకం చేసుకుని దర్శించిన ఆయన ఒక్కొక్కరితో మీరు మాట్లాడండి తండ్రి. మీ యందు విశ్వాసం ఉంచి మీ బిడ్డలుగా మార్చబడి మీ మందిరంలో పచ్చని ఒలీవ మొక్కల వలె జీవించినట్లుగా సహాయం దయచేయండి. నిత్యము మీ కృప యందు నమ్మిక ఉంచేవారినిగా తయారు చేదురని నేను మరి ఈ యొక్క దినాల్లో తండ్రి ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి పిల్లలను జ్ఞాపకం చేసుకుంటున్నాము. సాయం దయచేయండి. రాస్తున్న ఎగ్జామ్స్ అన్నింటిలో గొప్ప విజయం అనుగ్రహించండి. తెలివి, జ్ఞానము, బుద్ధి, బలము, ఆలోచన శక్తి నేను కృప దయచేసి నడిపించి చక్కగా ఎగ్జామ్స్ అన్నీ 100% మార్కులతో పాస్ అయినట్లుగా మీ కృప చూపించి సాయం దయచేయండి. 10th, inter, degree, PG, BEd, MEd, అలాగే తండ్రి నైనా మెడికల్ కోర్సెస్, ఇంజనీరింగు, పాలిటెక్నిక్, రకరకాలైనటువంటి కోర్సెస్ అన్నింటిలో కూడా ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అన్నింటిలో, జనరల్ ఎగ్జామ్స్ అన్నింటిలో, మెయిన్ ఎగ్జామ్స్ అన్నింటిలో నైనా మరి గ్రూప్స్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి వారిని, రాసిన వారిని జ్ఞాపకం చేసుకొని దర్శించండి, తాకండి, ఉద్యోగాలు దయచేయండి, సహాయం దయచేయండి. గొప్ప కార్యాలు జరుగును గాక అని ప్రకటన చేస్తున్నాను. మీ చిత్తం జరుగును గాక, మీ రాజ్యము నైనా వారి ద్వారా కట్టబడును గాక. నైనా తండ్రి సహాయం దయచేయండి. ప్రతి విధమైనటువంటి కీడు అపాయం తొలగించి నడిపించి బలపరిచి భద్రపరిచి దీవించి హెచ్చించి గొప్పవారినిగా చేయుదురని, మీ కార్యాన్ని జరిగించుదురని, ఎండాకాలం నైనా ఎండబెట్టగొట్టకుండా కాపాడండి, సహాయం దయచేయండి. నైనా మంచి నెమ్మది, సంతోషం, సమాధానం దయచేయండి. ప్రతి బిడ్డతో మీరు ఉండండి తండ్రి. మీ సన్నిధి కాంతి ప్రకాశింపజేయబడును గాక. నీ ముఖకాంతి నైనా వారి మీదికి వచ్చును గాక. మీ బిడ్డలుగా మార్చబడుదురు గాక. పరలోక రాజ్యానికి వారసులుగా మార్చబడుదురు గాక. వారి పాపములను వారు ఒప్పుకొని నీతివంతులుగా మార్చబడుదురు గాక. సహాయం దయచేసి ఇంకా అలాగే పెద్దలను, వృద్ధులను దర్శించండి, సేవకులను దర్శించండి. కావాల్సినటువంటి కృప దయచేసి నడిపించండి. మీ నామాన్ని ఘనపరచుకోండి. చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడు అంటున్నావు ప్రభా. చిన్న బిడ్డలను నైనా మా యొద్దకు తీసుకురండి తండ్రి. అలాగే ఇంకా యవనస్తులు మా దగ్గరికి తీసుకురండి తండ్రి. అనేక యవనస్తులను గుంపులు గుంపులుగా తీసుకురండి. అలాగే వృద్ధులను, స్త్రీలను, పెద్దలను అందరినీ తీసుకురండి. మీ సహాయం దయచేయండి. మీ శిలువ చెంత ఆకర్షింప చేయండి. మీ శిలువ చెంత మోకరించుటకు సాయం. ప్రతి మోకాలు యేసునామములో వంగునుగాక. యేసుక్రీస్తు ప్రభుని ప్రతి నాలుక ఒప్పుకొనుగాక. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ మీ యొక్క తండ్రి నైనా రాకడ పర్యంతరం నైనా మేము నమ్మకం కలిగి జీవించుటకు సహాయం దయచేయండి. వాక్యపు కొలతల మేరకు జీవించగలుగుటకు మీ కృప చూపించి నడిపించుదురని, మీ రాకడ కొరకు సిద్ధపరచుదురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ ఈరోజు పనంతట్లో మీ యొక్క గొప్ప అభిషేకంతో నింపి, ఆశీర్వాదాలతో నింపి, దీవెనలతో నింపి మీ కొరకు జీవించినట్లుగా సాయం దయచేదురని యేసునామములో ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly. Thank you for watching.